Hi, welcome to Kiran TV. Harirama Jogaiah గారు మళ్ళీ ఒక బహిరంగ లేఖ రాశారు. ముఖ్యంగా pawan kalyan తో 3 గంటల భేటీ అనంతరం ఆయన ఒక 5 పాయింట్ ఫార్ములాను చర్చించినట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన వివరాలతో కూడిన ఒక లేఖను ఆయన రాయటం జరిగింది. ఏంటి ఆ భేటీలో వచ్చిన అంశాలు ఏంటి, pawan kalyan ఆయనకి మధ్య జరిగిన సంభాషణ ఏంటి, అలాగే ఈ అవుట్కమ్ ఏంటి, ఒకసారి మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
శ్రీనివాస్ గారు,
ముందుగా మీకు kiran TV యాజమాన్యానికి, వీక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you sir. అలాగే ప్రేక్షకులందరికీ కూడా. సార్, ఏంటి ఇప్పుడు అంటే వీళ్ళిద్దరి మధ్య భేటీలో కేవలం ఈ మధ్య కాలంలో కాపులకు సంబంధించి కొంత ఆయన అసంతృప్తి లోనై ఒక లేఖ రాశారు కదా, బహిరంగ లేఖ.
అవును అవును.
అప్పుడు కూడా harirama jogaiah గారు చిన్న మాట అన్నారు, అందరినీ ఒకే ఘాటన కట్టద్దంటూ అన్న ఉద్దేశంలో కొంతమంది సద్విమర్శలు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ విమర్శలు మీరు తీసుకోవాలి అని కూడా రాశారు. ఆ తర్వాత వరుసగా పరిణామాలు మారుతున్నాయి, ముద్రగడ వస్తున్నాడు, తర్వాత వెంటనే ఈయన నేరుగా pawan kalyan గారు ఆయన పిలిపించుకొని మరి ఆఫీస్కి ఆయన మాట్లాడడం జరిగింది. ఇంతకీ ఏంటి 3 గంటలు ఏం చర్చించారని?
అంటే ఆయన రాసిన లెటర్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ, మొన్న ఆయన కలయిక కానీ, pawan kalyan గారికి అతను గాడ్ ఫాదర్ లాంటి వ్యక్తి జోయ్ గారు. మొదటి నుంచి తన అభిప్రాయాల్ని ప్రజల్లో ఉన్నది, గ్రాస్ రూట్ లెవెల్లో ప్రజలు ఏమనుకుంటున్నారు, మిమ్మల్ని ఏ పొజిషన్లో చూడాలనుకుంటున్నారు అనేది ఒక గురువుగా, ఒక పెద్దగా ఎప్పటికప్పుడు సజెస్ట్ చేస్తుంటాడు. ఆయనకి ఎవరికి భయపడే నేచర్ కాదు, ఏది రూపాయి అవినీతి లేని నాయకుడు. 88 సంవత్సరాల వయసులో ఆయనకి ఏంటండి లెటర్లు రాసి సమాజంలో ఏముంది, ఎటువంటి రాజకీయాలు నువ్వు చేయాలి, మేనిఫెస్టో ఎలా ఉండాలి, ఇట్లాంటి పాయింట్ ఆఫ్ ఎప్పుడు మనం చాలా డిస్కషన్ చేసుకుంటుంటాం.
అంతే.
కాకపోతే ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే హార్ట్ టచ్గా 2 పేజీల లెటర్ బాగా మనసు పెట్టి pawan kalyan గారు రాశారో అప్పటి నుంచి కాపుల్లో ఒక ఇదనేది స్టార్ట్ అయింది. ఎలా అయినా ఒక్కసారి మనం pawan kalyan ఏమంటే ఏదైనా సరే ఎన్ని సీట్లు వచ్చినా ఏం చేసినా ఆయన ఏమంట నడుద్దాం, వ్యూహాలు ఆయనకు వదిలేద్దాం అనేది ఒక లైన్కి వచ్చేసారు కాపులంతా. దాంట్లో భాగంగానే ముద్రగడ గారు ఈరోజు సానుకూలంగా ఉన్న జోయ్ గారి యొక్క లెటర్ల సారాంశం కానీ, ప్రజల్లో ఉన్న అభిప్రాయం కానీ ఏదైనా కానీ పొత్తు ధర్మం ప్రకారం ముందుకెళ్తున్నారు. నిన్న 3 గంటల్లో ఆయన రాసిన లెటర్ ప్రకారం మనకు తెలుస్తుంది ఏంటంటే 3 గంటల సుదీర్ఘమైన మీటింగ్లో లంచ్ మీటింగ్ కూడా ఆయనతో జరిగిందని తెలుస్తుంది. ఫస్ట్ పాయింట్ సీట్ల విషయం. ఎందుకంటే ప్రజలు ప్రతి ఒక్కరు ఆలోచిస్తుంది అసలు ఎన్ని సీట్లు ఇస్తారు, మీకైనా నాకైనా ప్రతి డిబేట్లో మనం అనుకుంటాం గౌరవప్రదంగా సీట్లు ఇవ్వాలనేది మనం అనుకున్నాం కదా. దామాష ప్రకారం కావచ్చు, 175 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి కాబట్టి మిత్రధర్మం ప్రకారం కావచ్చు.
ఎందుకంటే ఇవన్నీ 2014, 2019 వేరు, 2024 వేరండి కిరణ్ గారు.
అవును అవును కరెక్ట్.
ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఈ పార్టీ ఎమర్జ్ అయిన తీరు, ఈ పార్టీ ప్రజలకు ఉన్న ఫాలోయింగ్, ఎంత ఓటు పర్సంటేజ్ నుంచి ఎంతవరకు ఎగబాకింది, వారాహ్యత అన్ని పారామీటర్స్ చూసుకోవాలి. విజ్ఞులు మేధావులు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు అని మనం భావించాలి. అదే సమయంలో ఫస్ట్ పాయింట్ ఆయన రాసిన లెటర్లో సీట్ల విషయం అనేది చాలా స్పష్టంగా ఎందుకు సీట్లు ఇవ్వాలి, ఎందుకు మిత్రపక్షం ఆ యొక్క మిత్రధర్మం పాటించాలి అంటే ఆయన గౌరవంగా ఎప్పుడు చెప్తున్నాడు, 60 నుంచి 70 అంటున్నారు. ఎట్టి పరిస్థితిలో 40-50 తగ్గకుండా ఫైనల్కి, ఎందుకంటే గౌరవప్రదంగా ఉంటుందని ప్రజల్లో ఉన్నది ఆయన దృష్టికి తీసుకొచ్చాడని చెప్పి తెలుస్తుంది. అదే కదా, ఎందుకంటే అది కూడా ఎందుకు కావాలి 40-60 మధ్య ఆయన ఎందుకు మొదటి నుంచి 60 అనేది ఫిగర్ చెప్తున్నాడంటే గత ఎలక్షన్స్లో 60 స్థానాల్లో 10,000 పైన ఓట్లు వచ్చినాయి. అంటే డెఫినెట్గా ఇది ఇప్పుడు అప్పుడు వేరు కదా, 2019 వేరు, 2024 వేరు. ఈ మధ్యకాలంలో విపరీతమైన డ్రాస్టిక్ చేంజెస్ జరిగినాయి. ప్రభుత్వ వ్యతిరేకత కలిసి వస్తుంది, single largest community in the state of Andhra Pradesh అంతా ఒక తాటిపైకి వచ్చేసింది. బడుగు బలహీన వర్గాల నేతగా ఎమర్జ్ అయ్యాడు. ఇతను రాజకీయాలు ఉండగలడా, మధ్యలో సినిమాలకు వెళ్తాడంటే రాజకీయాల్లో ఉంటాను, మీకోసం ఉంటాననే నమ్మకాన్ని ప్రజల్లో కలిగించాడు. కాబట్టి సాలిడ్గా సప్రెస్డ్ గ్రూప్స్ అంతా ఈయన వెంబడి చూస్తారు. అంటే థర్డ్ ఆల్టర్నేట్ ఫోర్స్గా ఈయన ఎమర్జ్ అయ్యాడు. అదే సమయంలో అనుభవం tdp తో కలిసి వెళ్తానన్నప్పుడు అందరూ ఒక చోటుపైకి వచ్చినప్పుడు పెరిగింది.
అవును.
ఆ 60 ఉంది కాబట్టి మనకి ఎట్టి పరిస్థితులు గౌరవంగా అనేది ఆయనతో డిస్కషన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆయన కూడా సానుకూలంగా ఆయన వంతు ఆయన ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే పొత్తు ధర్మం ప్రకారం కాబట్టి కొన్ని సీట్లు తగ్గొచ్చు, ఎన్నైనా గౌరవప్రదంగా ఎవరికి ఇబ్బంది లేకుండా చేయాలనేది అందరి అభిలాష. ఫస్ట్ పాయింట్ అది. రెండు, power sharing point of view ఏంటంటే అందరి మనసులో ఉన్నది. 2014లో అనుభవం ఉన్న వ్యక్తికి సీఎం చేశారు కాబట్టి 2014లో, 2019లో వేరు విడిగా పోటీ చేశారు. 2024 పరిస్థితి వేరు. ప్రజలు మిమ్మల్ని కోరుకుంటున్నారు సీఎం కావాలి.
ఓకే,
అది కొన్ని రోజులైనా, అది 3 సంవత్సరాలు చంద్రబాబు ఉన్న 2 సంవత్సరాలు కావచ్చు, లేకపోతే 2.5 సంవత్సరాలు కావచ్చు, అది స్పష్టమైన ఇది అనేది ప్రజలు కోరుకుంటున్నారు అనేది ఆయన దృష్టికి తీసుకొచ్చిన అంశం.
అంతే.
అది మూడోది, అది ముఖ్యంగా మేనిఫెస్టో.
మేనిఫెస్టో ఉమ్మడి.
tdp కి ఏదైతే మేనిఫెస్టో వాళ్ళ ఫార్ములా ఉందో ఆ ఫార్ములాతో ముందుకెళ్తున్నారు చంద్రబాబు గారి యొక్క పాయింట్. అదేవిధంగా ఈయన ఫార్ములాలో కూడా జనసేన ప్రజలు ఏ విధంగా ఎంప్లాయ్మెంట్కి ఏం చేయాలి, మహిళలకి ఏం చేయాలి, రైతులకి ఏం చేయాలి, అన్ని వర్గాలను కలుపుకొని ఏ విధంగా చేయాలి, కొన్ని ఫార్ములాస్ ఇస్తే ఈ ఉమ్మడి మేనిఫెస్టో ప్రజల్లో బలంగా తీసుకెళ్ళాలి. అంటే ఇంతకుముందు ప్రభుత్వం పథకాలు ఇస్తుంది, బట్ట నొక్కితే పథకాలు ఇచ్చింది, వాళ్ళకి స్కీములు వెళ్ళిపోతుంది. అంతకుమించి పారదర్శకంగా అది ఎవరికి వెళ్తుంది, అధికార పక్షానికి మాత్రం వెళ్తుంది తప్పితే మిగతా పక్షాలకు వెళ్తలా. ఆయనకున్న 51% ఓటుతో ఆయన అధికారంలో వచ్చాడు. అంటే 49% ప్రజలు ఎవరున్నారు, జనసేన కావచ్చు, tdp క్యాడర్, మిగతా పార్టీలో ఉన్నారు. 49%ని చిన్న చూపు చూస్తున్నారు, ఆ పథకాలు పూర్తిగా వెళ్తలా. కాబట్టి ఆ పథకాలు సరళీకరంగా రాజకీయాలు అంటే ఏంటంటే ఎలక్షన్ వరకు ఉండాలి.
అంతే అంతే.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరూ ఒకటే కదా, మిగతా.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చక్కగా డిస్కషన్ చేసినట్టు తెలిసింది. అదే తర్వాత బీజేపీతో కలిసి వెళ్తున్నారా, ఎలా ఉంటుంది బీజేపీ పాయింట్ ఆఫ్ వ్యూలో కలిసి వెళ్తేనే బాగుంటుంది. పవన్ గారి భవిష్యత్తు కావచ్చు, మోడీ గారితో సాన్నిధ్యం కావచ్చు, మోడీ గారు ఉన్న చరిష్మా ఇక్కడ పవన్, ఈ రెండు రాష్ట్రాల అధికారం వచ్చే అవకాశం ఉందనేది చర్చించడం జరుగుతుంది. ఇంకా ఇకపోతే ఇక క్షేత్రస్థాయిలో ఈ యొక్క వీళ్ళిద్దరు ఎలా పొత్తులు శ్రేణులు మింగిలవటం, సమాయత్తం అవటం, మిగతా కులాలన్నీ కూడా అప్లిఫ్ట్ చేసుకోవటం, కులాలు కలిపే సిద్ధాంతంలో జాగ్రత్తగా మెలకువలు చేసుకుంటే ఈ అన్ని పరిణామాల రీత్యా డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గద్దె దించాలి అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా పరిణితి చెందిన వ్యక్తి, 4.5 దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి గౌరవప్రదంగా pawan kalyan విషయంలో ఆయన గౌరవానికి భంగం కలిగిన విధంగా ఆయనకి ప్రాధాన్యత ఇస్తా ప్రతి విషయంలో ముందుకెళ్తాం అనేది ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది.
శ్రేణులు మింగిలవటం. రైట్. రైట్. రైట్.
అదే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఇన్నర్ మీనింగ్, ఆయన pawan kalyan గారితో మాట్లాడింది కాబట్టి ఆయన ఎప్పుడు కూడా
అంటే ఇక్కడ ఇప్పుడు ఈ పాయింట్లో, ఈయన చెప్పిన పాయింట్లో సహజంగా ఎన్డీఏ లేకపోతే ఇంకోటి ఇంకోటి మనం పొత్తులు ఉన్నప్పుడు గతంలో యూపీఏ లేకపోతే అంతకుముందు యునైటెడ్ ఫ్రంట్ అట్లా ఉన్నప్పుడు స్టీరింగ్ కమిటీ అని ఒకటి ఉండేది. స్టీరింగ్ కమిటీ అంటే ఏ నిర్ణయం తీసుకున్నా చర్చించి నిర్ణయం తీసుకోవాలి. ప్రధానమంత్రి పదవిలో ఉన్న వాళ్ళు ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవటానికి లేదు. స్టీరింగ్ కమిటీలో చెప్పి ఆమోదం తీసుకున్నాక తీసుకునేవాళ్ళు. అలాంటి పరిస్థితి అప్పట్లో చిన్న చిన్న పార్టీలు కదా ఉండేది, ఐకే గుజ్రాల్ వీళ్ళందరూ ఉన్నప్పుడు. సో ఇప్పుడు కూడా రేపు పొద్దున ఒకవేళ ముఖ్యమంత్రి పదవి అనేదాన్ని పక్కన పెడితే, ఒకవేళ ఇస్తారా లేదా ఏంటనే దాన్ని పక్కన పెడితే, సో ఒకవేళ లోకేష్ గారు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారే ఉన్నారనుకోండి, సో అటువంటి అప్పుడు నిర్ణయాలు ముఖ్యమంత్రి ఏకపక్షంగా తీసుకోకుండా ఒక కమిటీ, చంద్రబాబు గారు, లోకేష్, నాదెండ్ల మనోహరు, pawan kalyan ఇట్లా కొంతమందితో కలిసి కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా చర్చించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకునేలాగా ఒక పథకమన్నా కొత్తదన్నా లేకపోతే ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నా అలా ఉంటే కొంత గౌరవం ఇచ్చినట్టే కదా pawan kalyan.
అది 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 ఈ యొక్క ఇన్నర్ మీనింగ్
అంటే జోగే గారి మాట ఇప్పుడు మీరు అన్నారు కదా, pawan kalyan గౌరవప్రదంగా చూసుకుంటాం, వాల్యుబుల్ గా చూసుకుంటాం అనే అది ఉండాలి అని అంటే ఇట్లాంటిది ఏదైనా ఉంటే బాగుంటుంది.
డెఫినెట్గా అది ఎవరు స్టీరింగ్ కమిటీ మెయిన్ నిర్ణయాలు ఏదైనా తీసుకునేటప్పుడు మిత్రధర్మం ప్రకారం pawan kalyan గారిని సంప్రదించాలి. అంటే ప్రతి దాంట్లో సమానంగా చూసుకుంటా ఏ నిర్ణయం తీసుకుని, ఇప్పుడు సపోజు తెలంగాణ చూడండి, తెలంగాణ అధికారం రావడానికి రేవంత్ రెడ్డి ఎంత కృషి చేశారో ఇంచుమించు భట్టి విక్రమార్క కూడా అంతే కృషి చేశారు. ఆయన కూడా సీఎం అవ్వాలని కోరిక చివరిదాకా ప్రయత్నం చేశారు. ఈక్వేషన్లో భాగంగా రేవంత్ రెడ్డి ఒక పాలు ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కడ కూడా వీళ్ళిద్దరికి ప్రగతి భవన్లో రేవంత్ రెడ్డి ఉండాలా ఇక్కడ ఉండాలంటే నేను నా ఇంట్లో ఉంటాను మీరు ఉండండి అని చెప్పేసి ఇచ్చిపుచ్చుకునే ధోరణి.
ఇచ్చారు. అవును.
ఉప ముఖ్యమంత్రిగా ఒకటే ఉప ముఖ్యమంత్రి, నాలుగు లేవు అక్కడ తెలుసు ఆంధ్రప్రదేశ్లో నలుగురు ఉప ముఖ్యమంత్రిగా డమ్మీ ఉప ముఖ్యమంత్రి, ఇక్కడ ఒకటే ఒకటి.
డమ్మీ ముఖ్యమంత్రి ఒకటే ఒకటి ఉండాలి.
అంటే ప్రాధాన్యత అధిష్టానం కూడా గుర్తించి దీనికి రావటానికి కారణం అధికారం రావటానికి ఇద్దరు అనేది వాళ్ళు గ్రహించారు కాబట్టి ప్రతి మీటింగ్లో, ప్రతి రివ్యూ మీటింగ్లో ఎక్కడైతే రేవంత్ రెడ్డి ఉంటాడో పక్కన భట్టి విక్రమార్క ఉంటున్నాడు.
అంతే అంతే.
ఢిల్లీ వెళ్ళినా మొన్న ప్రధానమంత్రి కలిసినా వీళ్ళిద్దరే ఉంటున్నారు,
ఆ రకమైన ఇంపార్టెన్స్ రేపు pawan kalyan గారికి కూడా ఉండాల్సిన అవసరం ఉంది.
ఉండాలి
ఇది జోగయ్య గారు కోరుతుంది, ఆయన చెప్పారు ఇది.
అని చెప్పారు. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో
సో ఓవరాల్ గా ఇంకోటి మీరు ఇంతకుముందు అన్నారు బీజేపీతో, అంటే బీజేపీకి సంబంధించిన పొత్తు అంశాన్ని చర్చించామన్నారు కదా. సో ఇంతగా అంటే బీజేపీతో పొత్తు ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు కదా.
100% అది సంక్రాంతి వెళ్ళిన తర్వాత అందరికీ శుభవార్త. చాలా మంది కొంతమంది క్యాడర్ బీజేపీ కలవకూడదు అనుకుంటారు, కానీ బీజేపీ ఉంటేనే ఈ పొత్తుకు అర్థం ఉంటుంది.
రైట్.
ఎందుకంటే అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాలంటే అన్ని శక్తుల్ని కంట్రోల్ చేయాలంటే అది బీజేపీ చేతిలో ఉంటుంది.
చాలా అంటే మీకు ఆ మీటింగ్ అయిన తర్వాత ఆ ఫోటోలు చూస్తే సహజంగా pawan kalyan పక్కన నిలబడే వాళ్ళే తప్ప, లేదంటే pawan kalyan మీద చెయ్యేసి నిలబడే వాళ్ళు తప్ప, pawan kalyan మీద చెయ్యేసి నిలబడే వాళ్ళు అతి తక్కువ. ఒక చిరంజీవి కనపడతాడు కావచ్చు. ఆ తర్వాత నేను చూసింది harirama jogaiah గారిని చూసా, ఇట్లా చెయ్యేసి నిలబడడం అనేది బహుశా harirama jogaiah గారికి pawan kalyan గారు ఇచ్చిన గౌరవం, ఆయన పట్ల pawan kalyan గారికి ఉన్న ఒక పెద్దరికం, ఒక నాన్న తండ్రి స్థానంలో చూస్తారట.
గౌరవం అంతే కదండి. ఆయన ఎందుకంటే ఆయన కష్టాలు ఇప్పుడు ఆయన అందరిని చూశాడు సార్, అనేక మంది ముఖ్యమంత్రుల దగ్గరగా చూశాడు. ఆయనకి సుదీర్ఘమైన 68 సంవత్సరాల రాజకీయ అనుభవంలో ఈ దేశంలో దేశ దేవిలాల తర్వాత అంత సీనియర్ నాయకుడు లైవ్లో ఉన్న ఆ వ్యక్తి హాస్పిటల్లో ఉన్నప్పుడు స్వయంగా వెళ్ళి డాక్టర్లందరితో మాట్లాడి నా పెద్ద మా గురువు గారిని చాలా జాగ్రత్తగా తీసుకురండి అని చెప్పి బయటికి తీసుకొచ్చాడు pawan kalyan గారు.
కరెక్ట్,
అంటే ప్రతి ఇంటికి కూడా వెళ్ళాడు 2 సార్లు వెళ్ళి. ఎందుకంటే అటువంటి వ్యక్తి ఏంటంటే సున్నితంగా అభిప్రాయాలు ప్రజలు ఏదుందో తెలియజేస్తారు. వాళ్ళకేమో రాజకీయ ఈ వయసులో ఆయనకేమో రాజ్యసభకి వెళ్ళాలో పోటీ చేయాలన్నా తన కొడుకు సీటు ఇవ్వమని కూడా అడగడండి ఆయన.
అంతే ఉండదు.
మొదటి నుంచి అది వారసత్వాన్ని ఆయన ఎప్పుడు ప్రోత్సహించారు. ఆయన ఒక హుందాగా తన ఇచ్చిన గౌరవాన్ని తన సమాజంలో ఏం జరుగుతుందనేది ఇచ్చేయాలి. దాన్ని బట్టే ఆ యొక్క ఇది ఉంటుంది తప్పితే ఆయన ఎక్కువ
అంటే డెఫినెట్గా అండి, ఇప్పుడు మనం చాలా మంది నాయకులను చూసిన తర్వాత ఒక నిస్వార్థంగా pawan kalyan కోసం పనిచేసే అతిపెద్ద జన సైనికుడు, అత్యంత వయసు గల జన సైనికుడు harirama jogaiah.
ఒక్కొక్కసారి లెటర్ రాసి ఇట్లు మీ అభిమానిని రాస్తుంటాడు, మీరు గమనించారు లేదు. ఇప్పుడు దేశ ప్రధానమంత్రికి ఆ స్థాయిలో పార్లమెంట్లో ఉండే దేశ ప్రధానమంత్రులు కలిసిన వ్యక్తి ఒకప్పుడు కాపులు సమస్యలు వస్తాయండి, పిల్లలు స్కాలర్షిప్లు చదువుకోలేక చదువులు ఆగిపోతుంటే సంక్షేమ సాధికారిత సాంఘిక సంక్షేమంలో భాగంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాపులు బీసీలు చేరుస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టాడు. పెట్టి అధికారం వచ్చిన తర్వాత మర్చిపోయే తలకి అక్కడ ఢిల్లీలో సోనియా గాంధీ అపాయింట్మెంట్ ఇప్పించి పిల్లా వెంకటేశ్వర గారితో పాటు అందరూ వెళ్ళినప్పుడు ఆయన అపాయింట్మెంట్ 10 crores sanction చేయించారు సార్. అప్పుడు ఆ పిల్లలు చేసుకున్న వాళ్ళు, దాంతో చదువుకున్న వాళ్ళు కొన్ని వేలాది మంది ఇతర దేశాలు వెళ్ళి స్థిరపడ్డారు కదా.
Yes,
అట్లా మొక్కవని ధైర్యం ఆయనకున్నది. ఎక్కడ ఏది కూడా మచ్చలేని నాయకుడు కాబట్టి ఆ వ్యక్తి చేసే సూచనలు ఇవన్నీ కూడా ఆయన వినమ్రంగా వినటం కావచ్చు.
right.
పొత్తులో భాగంగా కొన్ని సీట్లు తగ్గొచ్చు, కానీ ఏదైనా కావచ్చు, ఆయనకి గౌరవం ఇబ్బంది లేకుండా pawan kalyan గారికి ప్రజలు కోరుకున్న విధంగా సముచితమైన ప్రాధాన్యత ఈ యొక్క ఉమ్మడి కూటమిలో ఉంటే అద్భుతమైన రిజల్ట్ ఆంధ్రప్రదేశ్లో వస్తుంది.
Thank you very much Chandra Srinivas గారు. మొత్తం మీద harirama jogaiah గారు ఇంతకుముందు ఆయన చెప్పినట్టుగా ఒక నిస్వార్థంగా pawan kalyan గురించి ఆయన సీఎం కావాలని తప్పించే ఒక అతిపెద్ద జన సైనికుడు అనుకోవాలి మనం. సో అలాంటి వ్యక్తి చేసిన సూచనలను, అలాంటి వ్యక్తితో జరిగిన ఈ చర్చలో ఆయన అభిప్రాయాలను pawan kalyan గారు కూడా గౌరవిస్తారని, ఆ రకమైన ఆ దిశలో pawan kalyan గారు పయనిస్తారని మనం ఆశిద్దాం.